శ్రీ గణేశాయ నమః.
నేతాజీ గౌడ్ వచ్చే వరకు ఈ సాంగ్ మీకోసమే.
ప్రేమ పావురం వచ్చి వాళ్ళే ఏ క్షణం.
వచ్చేసిన. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ ఈరోజు వచ్చేసి అయితే 7:30కి అయితే ఆన్ చేసిన. అందులో ఈరోజు వచ్చేసి గురువారం, థర్స్డే. ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసేసిన. ఇక్కడ దగ్గరనే మన ఇంటి సైడ్ అయితే కొట్టేసిన ఒక బుకింగ్. 3 కిలోమీటర్స్కి 180 ఇచ్చిండు. మంచిగా వచ్చిన ఒక చిన్న బుకింగ్ అయితే తీసుకున్నా. మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళేసి తినేసి ఒకటి టిఫిన్ తీసుకొని అయితే మళ్ళీ బయలుదేరాలి. అండ్ ఈరోజు వచ్చేసి డేట్ 5 అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే పుష్ప 2 రిలీజ్ అనమాట. పుష్ప 2 తగ్గేదేలే. అండ్ ఈరోజు మనం సినిమాకి అయితే వెళ్ళాంలే, ఒక వన్ వీక్ తర్వాత అయితే వెళ్తా, ఫ్రీగా ఉంటుంది అప్పుడైతే. ఇప్పుడైతే ఎట్లాగో టికెట్లు అనేది దొరకవు, మొత్తం ధూమ్ధామ్ ఉంటుంది అనమాట ఈరోజు అయితే. చలో ఫస్ట్ బుకింగ్ అయితే చూపిస్తా చూడండి. చూడండి, Rapido కాదు, Rapido అయితే ఆన్ చేసి పెట్టినా, ఇంకా పర్లేదు మనకి. ఓలాలో అయితే కొట్టిన ఒక బుకింగ్. ఎప్పుడు Rapidoలో పోతుంటే ఫస్ట్ టైం ఓలాలో అయితే వచ్చిన ఫస్ట్ బుకింగ్ 180 అయితే ఇచ్చిండు మనకి, మంచిగా ఇచ్చిన అమౌంట్. 19 కిలోమీటర్లకి 310 రూపాయలు ఇస్తుండు. శ్రీనగర్ కాలనీ అంట. మినిమం 400 వేయాల. నేను అయితే ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. 179 అయితే ఇచ్చిండు, 180 రూపీస్ అయితే ఇచ్చిండు మనకి. ఇది చూడండి కిలోమీటరు 2.7 కిలోమీటర్స్ అంటే 3 కిలోమీటర్స్ వచ్చిన. మనకి అమౌంట్ అయితే ఇంత ఇచ్చిండు, మంచిగానే ఇచ్చిండు. అండ్ 0 కిలోమీటర్ వేసిన చూపిస్తా చూడండి. 0 కిలోమీటర్ వేసి 2.9 వచ్చిన, 3 కిలోమీటర్స్ అయితే వచ్చిన. ఇక లాస్ట్కి ఎండింగ్లో చూపిస్తాను ఎంత తిరిగినాం, ఎన్ని కిలోమీటర్ తిరిగినాం, డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. చూడండి డేట్ వచ్చేసి 5 డిసెంబర్, థర్స్డే, గురువారం. ఈరోజు 8:14 అవుతుంది, 8:14 అవుతుంది టైం అయితే. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి. హాయ్ అందరికీ గుడ్ నైట్. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గుడ్ నైట్, ఎందుకంటే ఓవర్ నైట్ అయింది, 10 అయితే అయింది టైం వచ్చేసి అయితే 10 అవుతుంది పండుకున్న టైము. అండ్ డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన ఈరోజు అయితే 10 దాకా అయితే నడిపిన. And morning starting video అయితే తీసిన, తర్వాత అయితే మన బుకింగ్స్ వీడియో అయితే తీయలేదు. అండ్ ఆఫ్టర్నూన్గా తీద్దాం అనుకున్నా కానీ వీలు కాలే. అండ్ డైరెక్ట్ నైటే తీస్తున్నా, starting to and end video అయితే నైటే తీస్తున్నా.
అండ్ ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ అయితే ఒకటి చిన్న డ్రాప్ కొట్టినా కదా 180 రూపీస్ 3 కిలోమీటర్స్కి. ఇక అది కొట్టినాక ఇంటికి వద్దాం అనుకున్నా. ఇంటికి వద్దాం అనుకున్నసరికి బుకింగ్స్ అయితే మంచిగా ఇచ్చిండు. తక్కువ అమౌంట్లో 14-15 కిలోమీటర్లు 500 అట్లా ఇచ్చిండు. అది తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. అట్లనే 10:30కి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసిన. 10:30 అంటే ఒక 4 డ్రాప్స్ అయితే కొట్టిన, 4 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. వాటికి 1300 అయింది. మంచిగా ఇచ్చిన అమౌంట్ అనేది. దాదాపు కిలోమీటర్కి 30, 30, 24, 25, 30 రూపీస్ అయితే కట్టించిండు. అట్లా ఇచ్చిన అమౌంట్ అయితే మంచిగా అయింది. 10:30 వరకు, మార్నింగ్ 10:30 వరకే 1300 అయింది. అండ్ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి తినేసి మళ్ళీ 11:30కి ఆన్ చేస్తే మనకి బుకింగ్ అయితే 3:30కి ఇచ్చిండు. <coughs> 4 అవర్స్ అయితే ఆపిండు. మళ్ళీ 3:30కి అయితే బుకింగ్ ఇచ్చిండు. దాని ఫస్ట్ బుకింగ్ వచ్చేసి 3:30కి తీసుకున్న బుకింగ్ వచ్చేసి అయితే మాదాపూర్ తీసుకున్న, అమౌంట్ ఎక్కువ ఇచ్చిండని. ఇక అక్కడ నుండి అయితే మంచిగానే పడినాయి బుకింగ్స్ అయితే. ఇంకా వీడియో అయితే తీయలేదు. అండ్ ఇప్పుడైతే వీడియో అయితే కంప్లీట్ చేసిన, డ్యూటీ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఈరోజు అయితే మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే అన్ని టోటల్ మంచిగానే అయింది అమౌంట్. చూపిస్తుంది చూడండి ఎంత అయింది అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము కిలోమీటర్ అయితే చాలా తక్కువ తిరిగినాము. 137 తిరిగిన కిలోమీటర్ అయితే అమౌంట్ అయితే మంచిగానే అయింది. 137కి అయితే అమౌంట్ చాలా మంచిగా అయింది. అండ్ అవర్స్ అయితే మనకి మార్నింగ్ 7 o'clock అయితే ఆన్ చేసిన. 7 ఆన్ చేస్తే ఇప్పుడు 10 అవుతుంది. 10 అంటే 7 to 7 12 and 10 అంటే ఓ 3 15 అవర్స్ అయితే పట్టింది డ్యూటీ. 15 అవర్స్కి అయితే అమౌంట్ అయితే మంచిగానే ఉంది. ఇంకా కిలోమీటర్కి అయితే చాలా బెనిఫిట్, కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే అయితే చాలా చూపిస్తా చూడండి.
వేరయ్యా, నీ రూటే వేరయ్యా.
చూడండి Rapidoలో అయితే 2211 రూపీస్ అయితే వేసిన. ఇందులో మంచిగానే ఉంది బిజినెస్. ఇలా వచ్చేసి 7 అయితే కొట్టిన, 7 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. ఒక నిమిషం జూమ్ పెడతా కొద్దిగా. అండ్ ట్రిప్స్ వచ్చేసి అండ్ డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. ఇది చూడండి 10 అవుతుంది టైం వచ్చేసి 5 December 5 అనమాట, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే అనమాట ఈరోజు. అండ్ ఫస్ట్ డ్రాప్ వచ్చేసి మనం మార్నింగ్ పోయింది, అందులో ఓలాలో పోయినాం. ఇలా అయితే స్టార్టింగ్ నుండి అయితే చూపించుకొని వస్తా బుకింగ్స్ ఎన్ని కొట్టినాం ఎంత ఇచ్చిన అనేది. ఇది వచ్చేసి 143, ఇప్పుడు 6 కిలోమీటర్స్ 143, 22 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 245, ఇది వచ్చేసి 9 కిలోమీటర్కి 245 ఇచ్చిండు. ఇది 26 కిలోమీటర్ అయితే కట్టించిండు. నేను మ్యాక్సిమం అయితే అన్ని 20 కిలోమీటర్ 20 రూపీస్ కిలోమీటర్ కట్టిస్తేనే తీసుకుంటున్నాను బుకింగ్స్. అట్లయితే మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి 591, 19 కిలోమీటర్స్కి 591. ఇది వచ్చేసి 30 రూపీస్ కట్టించింది చూడండి, మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే. అండ్ ఇంకొకటి వచ్చేసి అయితే 250, 250కి 7 కిలోమీటర్స్ అండ్ 34 రూపీస్ కట్టించిండు. ఇది ఒక మంచిగా ఇచ్చిండు.
అండ్ ఇంకొకటి 9 కిలోమీటర్స్కి 234, ఇది 24 రూపీస్ కట్టించిండు. అండ్ ఇంకొకటి వచ్చేసి 558, ఇది వచ్చేసి 29 కిలోమీటర్స్కి 18 రూపీస్ లాగా కట్టించిండు. ఇది ఏంటంటే ఆఫ్టర్నూన్ 3 o'clock 3 o'clock ఇచ్చింది బుకింగ్. 11:30కి ఆన్ చేస్తే 3 అన్ని చిన్న చిన్న ఇస్తుండే, ఇదే బెనిఫిట్ అని ఇది తీసుకున్నా, మంచిగా ఇచ్చిన అమౌంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకా లాస్ట్ బుకింగ్ వచ్చేసి అయితే 190 రూపీస్ 7 కిలోమీటర్స్కి 24 రూపీస్ లాగా కట్టించింది. ఇలా టోటల్ వచ్చేసి అయితే 7 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. 220 2200 అయితే చేసిన 11 రూపీస్. అండ్ ఓలాలో వచ్చేసి 1100 అయితే చేసిన. ఇలా 1100. ఇందులో వచ్చేసి ఎన్ని ట్రిప్స్ కొట్టినా అంటే 3 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసినాం. ఇలా మార్నింగ్ మార్నింగ్ బాగా మంచిగా వచ్చింది ఇలా Rapidoలో అయితే. ఫస్ట్ వచ్చేసి ఇదే అనమాట, 180 రూపీస్ 179 3 కిలోమీటర్స్కి మంచిగానే ఇచ్చింది ఇది. అండ్ సెకండ్ వచ్చేసి ఇలా 569 14 కిలోమీటర్స్కి 15 కిలోమీటర్స్ టోటల్ ఇక 541 అయితే ఇచ్చింది, మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే మనకి. అండ్ ఇంకొక లాస్ట్ వచ్చేసి 377 12 కిలోమీటర్స్కి ఇట్లా అమౌంట్ ఎక్కువ ఇచ్చిన మాత్రం కొట్టిన ఓలాలో అయితే. ఇక టోటల్ వచ్చేసి అమౌంట్ అయితే ఇలా 1100 అయితే వేసిన, 3 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఇది వచ్చేసి 1100 టోటల్ ఎంత అయిందంటే ఇది వచ్చేసి 0 1100 ప్లస్ 1200 2200, ఇది టోటల్ వచ్చేసి అయితే 3300 అయితే అయింది.
ఏ సరిపోదా?
అండ్ కిలోమీటరు ఎంత అయింది అనేది చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎంత తిరిగినా ఇంత కిలోమీటర్కి చాలా విచిత్రం అసలు. మంచిగా అయింది బిల్లు నాకు తెలిసిన కాడికైతే, ఎందుకంటే ఇంత తక్కువ కిలోమీటర్కి ఇంత అయిందంటే. చూడండి 137, 137కి ఇంత బిల్ అయింది, మంచిగా ఇచ్చింది అమౌంట్ అయితే. ఓకే మరి బాయ్, మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. గుడ్ నైట్ అందరికీ.